ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే జ్ఞాని అయినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే, జ్ఞాని సంసార వృత్తుల ఎందైతే దృష్టి లేనటువంటి వాడయ్యే ఉంటాడు. ఆత్మానందము చేత మరి మధోన్మత్తుని లాగానే ఆ విధంగా, అంటే కళ్ళు కానీ లేదా సారా కానీ ఎటువంటి మత్తు పదార్థాలు సేవించినటువంటి వాడు ఎలా మూలుగుతూ ఘూర్నిల్లుతూ మధోన్మత్తునిలాగా ఉంటాడో అలాగననే జ్ఞాని అయినటువంటి వాడు సంసార వృత్తుల యందు ఎలా ఉంటాడంటే దృష్టి లేకుండా నిద్రించినటువంటి వానిలాగానే ఆత్మ ఆనందము చేత మధోన్మత్తుని లాగానే ఘూర్నిల్లుతూ అంతరంగమున ఉన్నటువంటి ఆత్మ పరిపూర్ణ మనస్కుడే అయి ఉంటాడు. ఇంకా మననశీలుడై ఉంటాడు. ఒకానొక రకమైనటువంటి మాటలతో చెప్పలేనటువంటి స్థితిని, ఆత్మస్థితిని పొంది ఉంటాడు. అంటే వివేక వృక్ష ఫలమైనటువంటి ఆత్మను సమీపించినటువంటి వాడే కదా జ్ఞాని. ఆ జ్ఞాని తన యొక్క బుద్ధిని అందులో ఉన్నటువంటి వాసనాదులను అన్నింటినీ కూడా సంపూర్ణంగా వదిలివేసిన వాడే అవుతాడు. అప్పుడు ఆకాశతుల్యుడై ఉంటాడు. ఆకాశముతో సమానుడై ఉండి ఆ ఆత్మఫలాన్ని గ్రహించి రుచి చూచి భుజించి మహాతృప్తినే పొందుతూ ఉన్నాడు. అంటే వాడు సంకల్పించినటువంటి పదార్థాల యొక్క పరిత్యాగము చేత ఏదైతే మనోసంబంధమైన సంకల్పాలు ఉంటాయి కదా, ఆ సంకల్పిత పదార్థాల యొక్క పదార్థాలను వదిలిపెట్టడము చేత, వాటిని పరిత్యజించడం చేత రోజు రోజుకి కలిగేటువంటి విశాలమైన శుద్ధ ఆత్మ స్వభావ విశ్రాంతి అనేది ఏదైతే ఉన్నదో అదే కదా పరమార్థ ప్రాప్తి అని మరీ చెప్పబడుతూ ఉంటుంది. అదే మోక్షము అని చెబుతూ, ఎలాగంటే ద్రష్ట దృక్కు దృశ్యము అనేటువంటి త్రిపుటి భేదాలన్నీ కూడా ఎప్పుడు వాటి యొక్క సాక్షి అయినటువంటి చిదాత్మయందు అవన్నీ లయమైపోతాయో అప్పుడు ఎటువంటి భేదము లేకుండా అభేద రూపమై శుద్ధమై ఏకమై ఆద్యంతము కూడా లేనటువంటి నశించినటువంటి సాక్షి చిన్మాత్రమగు ఆత్మ మాత్రమే కదా శేషించి ఉంటుంది. అది ఏ బ్రహ్మ అని మహనీయులు పేర్కొన్నారు. అంటే లోకైషణ, ధారైషణ, ధనైషణ అనే వాటిని త్యజించినటువంటి వాడు మాత్రమే బ్రహ్మపదమునందు విశ్రాంతిని పొందగలుగుతాడు. అంతేకాదు, ప్రపంచము, పుత్రులు, స్త్రీలు, ఈ ధనము మొదలైనటువంటి వీటి యందు కోరిక లేనటువంటి వాడే ముక్తిని పొందుతాడు, వాడే ముక్తి భాజనుడు అని తెలియజేస్తూ విషయం యొక్క ఆకర్షణము నుండి ఏ విషయాల పట్ల ఆకర్షితుడవుతున్నాడో వాటి నుండి విముక్తిని పొందుతాడు జ్ఞాని. అటువంటి ఆత్మసాక్షాత్కారవంతుని యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే పూలమాల వంటిదయ్యే ఉంటుంది. ఎలాగా? పూలమాల ఎక్కడ ఎలా మడతేసి పెడితే అలాగే ఉంటుంది, బారుకి పెడితే అలాగే ఉంటుంది, రౌండుగా అంటే ఒక చక్రాకారంలో పెడితే అలాగే ఉంటుంది, పుష్పమాలను ఎక్కడ ఎలా పెడితే అలాగే ఉంటుంది. కానీ కఠినమైనటువంటి ధనస్సులాగా ఉండనే ఉండదు. ఎందుకు అంటే మనం మడతేసి పెట్టినా, కుప్పలాగా పెట్టినా, లేదు దానిని బారుకి కూడా సాగదీసి పెట్టినా, లేదు చక్కగా చక్రాకారంలో పెట్టినా పుష్పమాల ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ ధనస్సు అయితే ఎంత లాగి పెట్టినా, సరిగ్గా పెట్టినా మళ్ళీ ధనస్సు ఆకారంలో కఠినంగానే ఉండిపోతుంది. అలాగే పుష్పమాలను భూమిపై ఏ స్థితిలో కనుక పెట్టుంటామో అది అలాగే ఉంటుంది. కానీ దాని పూర్వస్థితికి అంటే అది పోనే పోదు. అలాగే ధనస్సును లాగి వదిలితే అదేమవుతుంది అంటే లాగినప్పుడు ఉన్నటువంటి స్థితి ఉంటుందా? కాదు. దాని పూర్వపు స్థితి ఏదైతే ఉంటుందో దానికే ఉంటుంది, అలాగే వెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి ధనుస్సు మొదలైనటువంటి ఉపమానాలు స్థితి ఏది కూడా జ్ఞానికి అంటే అంత కఠినత్వము ఉన్నవాడు ఉన్నట్లుగానే అహంభావాదులను అన్నింటినీ కూడా మమత్వ కర్తృత్వాలు వదిలేసినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే అన్నింటి యందు కూడా మరి తగ్గుతూ నెగ్గుతూ ఉంటాడు. దేని యందు నెగ్గుతూ ఉంటాడు? పరమాత్మ తత్వాన్ని పొందడంలో నెగ్గుతూ ఉంటాడు. అహంకార భావాదులను నశింపజేసుకున్నటువంటి వాడు చూసేటువంటి వారికి వీడు అహం లేనోడ్రా, వీడికి ఎటువంటి రోషం లేదురా అన్నా కూడా వాడు తగ్గే ఉంటాడు. అంటే ప్రతి దానిలో కూడా లీనమైపోయి మరి దేనిలో అయినా సరే ఇట్టే కలిసిపోయేటువంటి స్థితి అనేటువంటిది జ్ఞానికి ఉంటుంది. కానీ ఇలాగా ఈ కఠినమైనటువంటి ఉపమానము లాంటిదైతే జ్ఞానికి ఎప్పటికీ ఉత్పన్నం కాదు. ఎందుకు అంటే జ్ఞాని ఎల్లప్పుడూ కూడా ఆత్మస్థితి ఎందే ఉంటాడు, కానీ విషయాల స్థితికి మరలా ఎప్పటికీ రాడు అనే కదా అర్థం అని చెబుతూ ఈ యొక్క ఒక రాతి స్తంభం ఉన్నది. ఆ రాతి స్తంభంలో మనకి కనబడనటువంటి అవయవాలు కలిగినటువంటి విగ్రహాల యొక్క సత్తు కానీ అసత్తు కానీ కాకుండా ఎలా ఉంటుందో అలాగే, అంటే ఇప్పుడు రాతి స్తంభంలో చెక్కినా చెక్కకపోయినా కూడా ఆ రాతి స్తంభమునందు విగ్రహం చెక్కితే అవయవాలతో కూడుకొని కనబడుతూ ఉంటుంది. అదే విగ్రహం చెక్కకపోతే అది ఆ అవయవాలు లేకనే మరి ఆ విగ్రహం అనేటువంటిది దాని యొక్క ఉనికి లేకపోయినా అందులో చెక్కాలి అనుకున్నటువంటి విగ్రహం అయితే లోపల ఉండే ఉంటుంది ఆ రాతి స్తంభంలో. అలాగే ఇక్కడ ప్రకటితము కానటువంటి అవయవాలు కలిగినటువంటి విగ్రహాల యొక్క సత్తు కానీ లేదా అసత్తు కానీ కాకుండా ఆ రాతి స్తంభం ఎలా ఉంటుందో అలాగే, ఎందుకు అంటే ఆ రాతి స్తంభమునందు విగ్రహం చెక్కినా విగ్రహం కనపడుతుంది, రాతి స్తంభం కనపడుతుంది. విగ్రహం చెక్కకపోయినా రాతి స్తంభం కనపడుతుంది. మొత్తానికి రాతి స్తంభమే ఉంటుంది కానీ విగ్రహం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అలాగనే అట్లాగే ప్రపంచ స్థితి కూడా పరమాత్మ యందు అలాగే ఉన్నది. పరమాత్మ జగత్తు ఉండవచ్చు, లేకపోవచ్చు, జగత్తు యొక్క ఉనికి ఉండవచ్చు, లేకపోవచ్చు. కానీ ఈ ప్రపంచ స్థితి అంతా కూడా పరమాత్మ యందు ఎలా ఉన్నది అంటే రాతి స్తంభంలో కనబడనటువంటి కనిపించనటువంటి అవయవాలు కలిగినటువంటి విగ్రహాల యొక్క సత్తు లేకపోతే అసత్తు కాకుండా ఎలా ఉన్నవో అలాగే ఈ ప్రపంచ స్థితి అంతా కూడా పరమాత్మ యందు అలాగే ఉన్నది. ఉనికి ఉండటం కానీ లేమి ఉనికి లేకపోవడం కానీ అనేటువంటి విషయాన్ని గురించి అజ్ఞాన దశ ఎందైతే అంటే ప్రపంచంతో కూడుకున్నటువంటి స్థితి యందు అదే కదా అజ్ఞాన దశ. అప్పుడు నిష్ప్రపంచ బ్రహ్మమును గురించినటువంటి అజ్ఞాన కారణమునందు ఆ యొక్క పంచరహిత అంటే ఏ రహిత ప్రపంచరహితమైనటువంటి బ్రహ్మను ధ్యానం చేయడానికి శక్యమవుతుందా? కాదు. ఎలాగా? అజ్ఞాన దశ యందు ఉన్నాడు, ప్రపంచమంతా సత్యమని నమ్మి ఉన్నాడు. ప్రపంచ సహితంతో ఉన్నటువంటి ప్రపంచ వాని యొక్క స్థితి అంతా ప్రపంచంతో కూడుకుని ఉన్నది. అప్పుడు అలా ఉండి ఇక ప్రపంచంలే కానటువంటి ఏది పుట్టుక చావులు ఉత్పన్న పతనాలు లేనటువంటి నిష్ప్రపంచ అంటే ప్రపంచానికి ఆవల ఉన్నటువంటి ఆ బ్రహ్మమును గురించినటువంటిది అజ్ఞాన కారణమున అంటే అజ్ఞానమే హేతువుగా ఉన్నప్పుడు ఆ ప్రపంచరహిత బ్రహ్మమును ధ్యానము చేయుటకు సఖ్యమవుతుందా? కాదు కదా. నిష్ప్రపంచాన్ని ప్రపంచ నిర్మితమైనటువంటిది ఏ విధంగా ధ్యానము చేస్తుంది? ఎందుకు? ప్రపంచ సహితముతో ఉన్నటువంటిది అజ్ఞాన స్థితి. ఆ అజ్ఞాన స్థితితోటి ఈ బ్రహ్మమును ధ్యానం చేయటానికి శక్యమవుతుందా? కాదు. ఇంకా కూడా అలా చేయడం అనేటువంటిది అసలు అది సరి అయిన పద్ధతి ఏనా అంటే అది ఉపయుక్తం కూడా కానేరదు. అందుకే ప్రబుద్ధుడో లేకపోతే స్వయంగానో తద్బ్రహ్మస్వభావమున స్థితి కలిగి ఉంటాడు. ప్రబుద్ధుడు బుద్ధి మేల్కాంచినటువంటి వాడు, బుద్ధిశక్తి ప్రకాశించినటువంటి వాడు, వాడు తనదైనటువంటి ప్రయత్నం ద్వారా ఆ యొక్క బ్రహ్మ స్వభావమునందు స్థితి కలిగి ఉంటాడు. కానీ ఇంకా ఇతరమైనటువంటి వాడు దానిని ఏ ప్రపంచాన్ని ఏమాత్రము ధ్యానింపజాలడు ప్రబుద్ధుడైనటువంటి జ్ఞాని అని తెలియజేస్తూ, ఆత్యంతికే విరసతాయస్య దృశ్యేషు దృశ్యతే సబుద్ధో నా ప్రబుద్ధస్య దృశ్యత్యాగేహి సక్రత. దృశ్య పదార్థాల యందు సంపూర్ణమైనటువంటి వైరాగ్యం ఎవరికైతే కనిపిస్తుందో, అంటే ఈ దృశ్యమాన జగత్తు యందు ఇదంతా అబద్ధము, ఇదంతా కూడా లేనిదే ఉన్నట్లుగా కనబడుతోంది, వాస్తవానికి ఇది ఎప్పటికీ లేనిదే అని దాని పట్ల విరక్తి ఎవరు కలిగి ఉంటారో ఆ కలిగినప్పుడు ఆ విరక్తి అనేటువంటిది ఎటువంటి దృశ్యమాన జగత్తులో ఉన్నటువంటి వస్తువుల పట్ల, దేహము పట్ల ఎవరికైతే సత్యభావన లేకుండా ఉంటుందో అతడే కదా జ్ఞాని అని చెప్పబడతాడు. ఎలాగంటే అజ్ఞాని ఈ దృశ్య త్యాగానికి సమర్థుడవుతాడా? దృశ్యాన్ని వదులుకుంటాడా? అస్థిరమైన పదార్థాన్ని నమ్ముకున్నటువంటి అజ్ఞాని దృశ్య ప్రపంచాన్ని వాడు వదులుకుంటాడా? అసలు వదులుకోవటానికి సమర్థత ఉన్నదా? లేదు కదా అని చెబుతూ, అంతేకాదు దృశ్యం యొక్క సాక్షి స్వరూప బోధ ఏదైతే ఉన్నదో, అంటే దృశ్య పదార్థాల యందు ఏ విధమైనటువంటి భావన కలిగి ఉండాలి అంటే స్వప్న వస్తువులు లాగానే చూసేటువంటి దృశ్యం యదృశ్యం తన్నశ్యం, ఏ విధంగా చూస్తున్నామో చూసేది చూడబడేది సర్వం నశిస్తుంది. అయితే దాన్ని ఎలా చూడగలగాలి? స్వప్న వస్తువులు లాగానే. అంటే కలగాంచినప్పుడు వాడు కొన్ని కొన్ని అనుభవాలను పొందుతాడు. ఆ అనుభవంలో అనేక రకాలైన మనుషులు, వస్తువులు, విచిత్ర చిత్రములైనటువంటి సంఘటనలు అవన్నీ కూడా స్వప్నానుభవంలో అవి సత్యమే అనిపిస్తుంది. అదే మెలకు వచ్చిన తర్వాత ఆ స్వప్నానుభవం కానీ కొద్దిపాటి జ్ఞాపకం ఉంటుంది.
అది కొలది కాలానికి అది కూడా పోతుంది. అయితే ఆ స్వప్నానుభవం మెలకువలోకి కూడా వస్తుందా? రాదు. అందుకే ఆ స్వప్నము అనేటువంటిది అబద్ధమైనది. అలాగే ఈ దృశ్య పదార్థాల యందు కూడా ఎవరికైతే స్వప్నంలో అనుభవించినటువంటి అనుభవంలాగానే అబద్ధము, మిథ్య అని అత్యంతమైనటువంటి రోత లేదా విరక్తి ఎవరికైతే ఉంటుందో వాడే కదా జ్ఞాని. అజ్ఞానికి దృశ్యాన్ని త్యజించడం అనేటువంటి దాని యందు శక్తి ఉంటుందా? ఉండదు. ఎందుకు? వాడు దృశ్యాన్నే సత్యమని భావిస్తూ ఉన్నాడు కాబట్టి. అందుకే దృశ్యం యొక్క సాక్షి స్వరూప బోధ ఏదైతే ఉన్నదో అంటే అదే కదా ఆ దృశ్యాన్ని తన యథార్థ స్వరూపమున స్థాపన చేయుట బట్టి సమాధానము లేకపోతే సమాధి అనబడుతూ ఉంటుంది. ఎలాగంటే ఇక్కడ ప్రపంచాన్ని తన యొక్క వాస్తవ స్థితి యందు ఉంచటమే కదా సమాధి అనేటువంటి భావము. ఏ విధంగా అంటే దృశ్యం యొక్క సాక్షి స్వరూప బోధ ఏదైతే ఉన్నదో, దృశ్యానికి కూడా సాక్షి స్వరూపం ఏదైతే ఉన్నదో, ఆధారం ఆసరా ఆశ్రయం ఏదైతే ఉన్నదో, ఒక సత్యానికి ఆసరా ఏమై ఉంటుంది? సత్యమై ఉంటుంది. అలాగే ఈ దృశ్యం యొక్క సాక్షిత్వ స్వరూప బోధ ఏదైతే ఉన్నదో, అసలు ఈ దృశ్యము అనేటువంటి దానికి ఆధారం ఏమై ఉన్నది? దృక్కై ఉన్నది. కాబట్టి ఏ సాక్షి స్వరూప బోధ అయితే ఉన్నదో అదే ఆ దృశ్యాన్ని తన యొక్క యథార్థ స్వరూపమున, తన సాక్షి స్వరూపమున ఉన్నాడు కదా, ఆ సాక్షి స్వరూపమునందు ఈ దృశ్య భావాన్ని స్థాపించాలి. స్థాపించినప్పుడు దృశ్యమంతా కూడా సాక్షిత్వ స్వరూపంలో విలీనమవుతుంది. అలా చేయడాన్ని బట్టి సమాధాన పడిపోతుంది. దానినే కదా సమాధి అని చెప్పబడుతుంది. ఎలాగంటే సమ్యక్ ఆధానం సమాధానం, సమగ్రమైనటువంటి ఆధారాన్ని తీసుకున్నటువంటిదే సమాధానం. ఈ విధంగా ప్రపంచాన్ని తన యొక్క వాస్తవమైనటువంటి స్థితి యందు ఉంచటమే కదా సమాధి అనేటువంటి భావము. అటువంటి బోధ వలననే ఆ దృశ్యము అనేటువంటిది నాశరహితమైనది. అంటే అక్కడ దృశ్యం నశిస్తుంది అని చెప్పారు కదా, అంటే నశించడానికి ప్రత్యేకంగా ఉత్పన్నమైతే నశిస్తుంది. బ్రహ్మము కంటే వేరైన పదార్థము కాదు కాబట్టి ఇక అక్కడ దృశ్యము నాశరహితమైనది. ఏమైంది? మనకి ఏది కనబడుతుందో అది బ్రహ్మమునందు లీనమైనది అని చెబుతూ, ఎప్పుడైతే ద్రష్టయగు సాక్షి యొక్కయు దృశ్యం యొక్క ఐక్యము చేత ఈ మనసు అనబడే దాని యొక్క వృత్తి ఏకమైతే అఖండమైనటువంటి ఆత్మాకారము స్థితి కలిగినది అవుతుంది. అలా అఖండ ఆత్మాకార స్థితి గలదగునో అప్పుడే అది సమాధి యందు స్వయంగా విశ్రాంతిని పొందుతుంది. ఎలాగంటే ఎప్పుడైతే ద్రష్టయగు ఏ ద్రష్ట దృక్కు దృశ్యము ఉన్నదో ఆ ద్రష్టకు సాక్షి అయినటువంటి సాక్షి యొక్కయు దృశ్యం యొక్కయు ఐక్యము చేత, అంటే ద్రష్ట అంతర్గతంగా ఉన్నటువంటి ఏంటి ఆత్మసాక్షిత్వ స్వరూపం. ఆ సాక్షిత్వ స్వరూపం దేనికి ఆధారమై ఉన్నది? దృశ్యానికి ఆధారమై ఉన్నది. ఈ యొక్క దృశ్యం యొక్క దృశ్యాన్ని ద్రష్టయగు సాక్షిలో ఐక్యము చేసినప్పుడు ఇంకప్పుడు మనసు యొక్క వృత్తి ఏమిటి అంటే అది ఏకమైపోతుంది. అలా మనోవృత్తి ఏకమైతే వానికి అఖండమైనటువంటి ఆత్మాకార స్థితే కలుగుతుంది. అలా ఉన్నప్పుడు అదే కదా సమాధి అని చెప్పడం. ఆ సమాధి యందు స్వయంగా విశ్రాంతినే పొందుతారు. స్వభావో దృశ్య వైరస్యమేవ తత్వ విదో నిజ దృశ్య స్పందనమేవాహురా తత్వజ్ఞత్వముత్తమాః. జడత్వము, దుఃఖము మొదలైనటువంటి దృశ్యము ఏ యొక్క అంటే జడత్వము ఉన్నది, దుఃఖము ఉన్నది. ఈ జడత్వ దుఃఖాలు మొదలైనటువంటి దృశ్య స్వభావాలు విరుద్ధమైనటువంటి చిదానంద స్వభావం ఏదైతే ఉన్నదో, ఈ చిదానంద స్వభావానికి జడత్వం ఉన్నదా? లేదు. దుఃఖాలున్నవా? లేవు. దృశ్య స్వభావాలున్నవా? లేవు. మరి ఆ దృశ్య స్వభావ విరుద్ధమైనటువంటి ఏదైతే అన్నింటికీ కూడా విరుద్ధమైనటువంటి స్వభావం ఏమిటి? చిదానంద స్వభావమే. బ్రహ్మజ్ఞాని యొక్క నిజమైనటువంటి స్వభావమే అయి ఉన్నది. దృశ్యాల వైపుకి ఎదురుగా ఉన్ముఖమవడము చేత దృశ్యం వైపుకు చూచిందా అజ్ఞానము అని విఘ్నులు పలుకుతారు. అంతకు తప్ప అక్కడ బ్రహ్మజ్ఞాని యొక్క నిజమైన స్వభావమే ఉంటుంది. కానీ దృశ్యం వైపుకు చూస్తే అజ్ఞానమని, దాని వైపుకు చూడకపోతే మరి విజ్ఞానము అని పలుకుతారు విఘ్నులు అని చెబుతూ, ఎలాగంటే దృశ్యము పట్ల విరక్తి ఏదైతే ఉన్నదో అది తత్వవేత్త యొక్క నిజమైనటువంటి స్వభావము. ఎందుకు? ఏది చూస్తున్నామో మనం అది అవుతాం. అందుకే ప్రాపంచిక స్థితిని చూస్తూ చేస్తూ ఉన్నప్పుడు ప్రాపంచిక అనుభవాలే మనకి రుచికరంగా, అవే సత్యముగా, అవే ఉనికి కలిగి ఊనుకొని ఉంటాం. కాదు, ప్రాపంచిక స్థితి అస్థిరము అని తెలిసి పారమార్థిక స్థితి ఎందు పరమాత్మ తత్వానికి మళ్ళీ ఉండి అటువైపు ఉన్నామనుకో, అప్పుడు ఈ దృశ్యము పట్ల విరక్తి కలుగుతుంది. ఏ దృశ్యము పట్ల విరక్తి అయితే కలుగుతుందో అది ఆ విరక్తి కలిగినటువంటి తత్వవేత్త యొక్క నిజమైనటువంటి స్వభావం. అయితే దృశ్యము పట్ల ఆసక్తి ఏదైతే ఉంటుందో, అంటే దృశ్యాలను గురించినటువంటి చేష్ట, ఏది ప్రతి వస్తువుని అనుభవించడం, కోరడం, ఇష్టపడడం లేదా వద్దనుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేసేటువంటి దాని ప్రకారం స్పందిస్తూ ఉండేటువంటి కదలికలు, చేష్టలు ఏదైతే ఉన్నదో అదే కదా అజ్ఞానము అని ఉత్తములు పలుకుతూ ఉంటారు. అతజ్ఞాయైవ విషయాః స్వదంతే నతు తద్విదః నహి పితామృతాయాంతాః స్వదతే కటుకాంచికం. సాంసారికమైనటువంటి విషయాలు అజ్ఞానికి మాత్రమే స్వాదిష్టాలుగా తోస్తాయి, కానీ జ్ఞానికైతే కాదు కదా. అమృతం త్రాగేటువంటి వానికి మరి చేదైన మద్యము అనేటువంటిది రుచిస్తుందా? ఎప్పటికీ రుచించదు అనే చెబుతూ సాంసారిక విషయాలు అజ్ఞానికే చాలా ఇష్టంగా దోస్తాయి అని చెబుతూ, ఈ సాంసారిక విషయాలు అన్నప్పుడు ఏ యొక్క చావు పుట్టుకలకు మూలమైనటువంటి ఈ ప్రపంచ సంబంధమైన పాంచభౌతిక శరీరాలు ఎవరైతే ఇష్టపడతారో వారు అజ్ఞానులే అయి ఉంటారు. అంటే సాంసారికమైనటువంటి దృశ్య విషయాలు అజ్ఞానికే ఇష్టంగా ఉంటాయి కానీ జ్ఞానికైతే కాదు కదా. ఎలాగంటే అమృతం తాగినటువంటి వానికి చేదు గంజి అనేటువంటిది రుచిస్తుందా? రుచించదు. అలాగే నిరతిశయమైనటువంటి ఆనందాన్ని అనుభవించేటువంటి జ్ఞానికి అస్వర సంపద అయినటువంటి ప్రాపంచిక సుఖాలు అనేటువంటివి ఇష్టంగా ప్రీతికరాలుగా ఉంటాయా? ఉండవు అని చెబుతూ వితృష్ణస్యాత్మనిష్టత్వాద్ దేషణాత్రయముంజతః జ్ఞస్యాప్య నిత్యతో ధ్యానమర్ధాయాతం ప్రవర్తతే. తృష్ణారహితుడు ఆత్మనిష్ఠుడు, ఏషణాత్రయాన్ని వర్జించినటువంటి వాడు అయినటువంటి వాడే జ్ఞాని. ఆ జ్ఞానికి తాను ఇష్టము పడపోయినప్పటికీ కూడా ధ్యానము అనేటువంటిది స్వయంగా కలుగుతుంది. అది ఎవరికి కలుగుతుంది అంటే తృష్ణారహితుడు. ఇక్కడ తృష్ణారహితుడు అనేటువంటి విషయం, తృష్ణ అంటే కోరిక అనేటువంటి చిన్నపాటి పదం దాని యొక్క అర్థానికి సరిపోదు. ఎందుకు అంటే తృష్ణ అంటే ఒకదాని తర్వాత ఒకటి, కోరిక తీరిన తర్వాత మరొక కోరిక, ఒక కోరిక తీరిన తర్వాత మరొక కోరిక, ఈ కోరికల పరంపర అనేటువంటిది ఎలాంటిది అంటే తృష్ణ అనేటువంటిది అంతులేనటువంటి ఆశ.
అయితే ఈ అంతులేని ఆశ అనేటువంటిది నశింపజేసుకోవాలి. అయితే దీనిని గురించి ఒక చిన్న ఉదాహరణ తెలియజేసుకుందాం. పూర్వంలో ఒక ధనికుడు ఉన్నాడు. అతనికి వందల కొలది ఎకరాలు భూమి ఉన్నది. కానీ దానితో వాడు సంతృప్తిని పొందాడా? పొందలేదు. అటువంటిదే తృష్ణ అనేటువంటిది. అయితే వేల కొలది ఎకరాలను నేల ఎక్కడైనా సరే చౌకగా వస్తే మరి దానిని కొనేసుకోవాలి అనేటువంటి తలంపుతో ఉండేవాడు. ఇంతలో హిమాలయ ప్రాంతంలో విశాలమైనటువంటి పీఠభూమి ఉన్నదని, అదే అరణ్యంలో ఉన్నటువంటి కోయిరాజుల యొక్క వశమందు ఉన్నదని అతనికి ఎవరో చెప్పున్నారు. వెంటనే ఏం చేశాడు ఆ ధనికుడు? అచ్చటక ప్రయాణం సాగించాడు. పట్టణమందు లభించేటువంటి విచిత్రములైనటువంటి ఆట వస్తువులు, ఇంకా రకరకాల తినుబండారాలు ఒక పెద్ద బుట్టలో వేసుకొని అతడు ఆ హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి కోయిరాజు దగ్గరకు వెళ్ళాడు. వారి బిడ్డలకి తాను తీసుకువెళ్ళినటువంటి ఆట బొమ్మలను, పలహారాలను కూడా పంచిపెట్టాడు. కోయిరాజు మహానందభరితుడై ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు కోయిరాజు, సేఠ్జీ, మీ రాక ఎందుకు వచ్చిందో, మీరెందుకు వచ్చారు ఇక్కడికి, మీ కోరికను తెలియజేయండి, నేను దానిని నెరవేరుస్తాను అనేటువంటి మాట ఇచ్చాడు కోయిరాజు. వెంటనే ధనికుడు ఏమన్నాడంటే, తనకు ఆ పరిసరాలలో కొంత నేల కావలసి వచ్చింది అని కోరాడు. అందుకు కోయరాజు ఏమన్నాడంటే, అలాగే ఇస్తాను, దానికి మీరేమీ కూడా మరి ధనాన్ని మీరేమీ చెల్లించనవసరం లేదు. ఎందుకు అంటే ఎంతో నేల ఇక్కడ వ్యర్థంగా పడి ఉన్నది, దానిని మీరు సాగు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. అయితే ఒక షరతుపై దానిని ఇస్తాను. రేపు ఉదయం సరిగా 6 గంటలకు మీరు ఇక్కడికి రండి. బయలుదేరి మీ ఇష్టం వచ్చినంత దూరం నడిచి మరలా కూడా తిరిగి సాయంత్రం 6 గంటలకల్లా ఈ చోటికి చేరాలి. మీరు నడిచినంత దూరం నేలంతా మీదే అని కోయరాజు ధనికునికి చెప్పాడు. ఆ వాక్యాలను విన్నాడు ధనికుడు, ఆనందపడిపోయాడు. తన జీవితం కృతార్థమైంది అని తలంచుకున్నాడు. తన కోరికలు నెరవేరినవి అని ఆనందపరవశుడైపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం 6 గంటలు ఎప్పుడవుతుందా అని రాత్రంతా నిద్రపోకుండా వేచి ఉన్నాడు. తెల్లవారింది. ఆ తర్వాత వెంటనే ఆ కోయరాజు నిర్ణయించినటువంటి సమయానికి వచ్చి ధనికునికి ఒక స్థలం గుర్తు చూపి అక్కడ నుండి ఎంత దూరమైనా సరే నడిచి వెళ్ళవచ్చని, అయితే సాయంత్రం 6 గంటలకు తిరిగి ఇక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది అని ఆయన ఆదేశం చేశాడు కోయరాజు. సరే, ధనికుడు మహాస్థూలకాయుడు, పొట్టిగాడు ఉంటాడు.
పొట్టి మనిషి కాబట్టి ఆయన కాళ్ళు చిన్న చిన్నవి. నడక ప్రారంభించాడు. నడిచినట్లయితే కొద్ది స్థలమే వస్తుంది అని ఆలోచన చేసి పరిగెత్తడం ప్రారంభించాడు. పరిగెత్తినట్లయితే చాలా స్థలాన్ని ఆక్రమించుకోవచ్చు అని తలంచాడు. ధనికుడు వేగంగా పరిగెత్తడానికి ప్రారంభించాడు. దారిలో ఒక చిన్న కాలు అడ్డొచ్చింది. అయినా సరే దిగినట్లయితే ఆలస్యం అవుతుందని ఏం చేశాడు? దానిని ఒక్క దూకు దూకాడు. కాలు జారిపడి ఎలాగో లేచి మరలా కూడా కుంటుతూ పరిగెత్తనారంభించాడు. అది బాగా వేసవికాలం, గ్రీష్మ ఋతువు. మధ్యాహ్న సమయంలో ఎండలో మలమలమలమ మాడిపోతూ చెమట కార్చుకుంటూ పరిగెడుతూ ఉన్న ఆ ధనికుని యొక్క అవస్థ చూసి జాలిపడి ఒకరు, అయ్యా, ఈ పాత్రలో కొన్ని మంచినీళ్లు ఉన్నవి, ఇవి త్రాగి దప్పిక తీర్చుకోండి అని చెప్పి ఆ పాత్రను చేతికిచ్చారు. ధనికుడు ఏం చేశాడు? వాటిని వద్దని చెప్పాడు. ఈ మంచినీళ్లు త్రాగే లోపల నేను ఇంకా కొంత స్థలాన్ని నేను ఆక్రమించుకోగలుగుతాను, నన్ను దయచేసి మీరెవ్వరూ పలకరించొద్దు అని తన పనికి ఇక తను అనుకున్నాడు కదా. అనుకొని ఏం చేశాడు? తన పరుగుని అలాగే కొనసాగించాడు. ఈ ప్రకారంగా భోజనం లేదు, నీళ్లు లేవు, మండు టెండలో తలదిరుగుతోంది, కాలి దెబ్బతో బాధపడుతూ ఉన్నాడు. ఆ ధనికుడు ఎక్కువ నేలను సంపాదించాలి అనేటువంటి అత్యాశ, పేరాశ చేత ఆరోగ్యాన్ని, దేహం యొక్క స్థితిని కూడా లెక్క చేయడం లేదు. తిరుగుదారు పట్టాడు. పరిగెత్తి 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 చివరకు ప్రారంభించిన చోటుకు 10 గజాల దూరంలో శోష చేత పడిపోయాడు క్రింద. కోయరాజు ఇతరములైనటువంటి స్థానికంలో ఉన్న వారి యొక్క స్థానిక పెద్దలు హుటాహుటి అక్కడికి పరిగెత్తి వచ్చి చూస్తే ఆ ధనికుడు స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. అతన్నాడి సన్నగిల్లిపోతూ ఉంది. 2-3 నిమిషాలకే ధనికుని యొక్క ప్రాణపక్షి ఎగిరిపోయింది. అందరూ కూడా చింతాక్రాంతులయ్యారు, ఇంకా బాధపడ్డారు. ఇక చేసేదేమీ లేక కోయరాజు ధనికుడు ఎంత పొడుగు ఉన్నాడో కొలిపించి ఆ పొడుగే ఆయన ఉన్నటువంటి పొడుగు మాత్రం గొయ్యి నేలలో త్రవ్వించి ధనికుడిని అందులో పూడ్చిపెట్టి సమాధి చేశాడు. అంటే జనుల యొక్క ఆశకు అంతు ఉన్నదా? లేదు. అంతులేని ఆశనే కదా తృష్ణ అని అంటారు. అటువంటి తృష్ణను మోక్షము చెందాలి, నిర్వాణ స్థితిని పొందాలి అనుకున్నటువంటి మహనీయులు అటువంటి తృష్ణను, అంతులేని ఆశను, పేరాశను, అత్యాశను తప్పకుండా వదిలివేయాలి. దాని చేత మనుజునికి శాంతి ఏమాత్రమూ ఉండదు ఒకవేళ అటువంటి అత్యాశ ఉంటే.
అందుకే భగవంతుడు ఇచ్చిన దానితో సంతృప్తిని పొంది ఉన్న కొద్ది కాలము కూడా ఆ పరాత్పరుని యొక్క దివ్య నామోచ్చరణాదులు అంటే ఆ నామాన్ని ఉచ్చరించడమునందు ఆయన యొక్క దివ్యమైనటువంటి మహిమలను అనుభూతులు యందు కూడా గడిపి ధన్యతని చెందాలి. కాబట్టి ధనికుడు వేల కొలది ఎకరాల నేలను ఒక్క దెబ్బతో కొట్టివేయాలని సంకల్పించుకున్నప్పటికీ కూడా అతని వెర్రి కోరిక నెరవేరిందా? నెరవేరలేదు. సరిగదా, తుదకు అతను ఎంత పొడవున్నాడో, ఎన్ని అడుగులు పొడవున్నాడో అంత మాత్రపు నేల మాత్రమే అతనికి దక్కింది. అతనికే కాదు, ఎవరికైనా సరే చివరకు దక్కేది అంత మాత్రపు నేలే. కాబట్టి ఈ ఆశలు, ఆశల చేత కట్టుబడేటువంటి పాశాల యొక్క 100 రకాలుగా అది కట్టివేస్తుంది. అటువంటి పాశ శతాలను కూడా విచ్ఛిన్నం చేసివేయాలి. అంతులేని ఆశను దూరంగా పారద్రోలాలి. నిత్యము కూడా సంతృప్తుడై భగవద్భక్తితో కూడుకొని మనుజుడు తన యొక్క జీవితాన్ని పరిశుద్ధం చేసుకొని కృతార్థుడు కావాలి. ఆశను వదిలివేస్తే ఇక భోగజాలాన్ని దూరీకరిస్తాడు. ఎప్పుడైతే భోగజాలాన్ని దూరీకరిస్తాడో ఉన్నటువంటి స్వల్పమైన పదార్థంతో సంతృప్తిని పొందైనా సుఖంగా ఉంటాడు అని చెబుతూ అటువంటి దానితో కూడుకున్నటువంటిదే తృష్ణారహితుడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.